Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ నేను చెప్పే టాపిక్ ఏంటంటే మానసికంగా బలంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఓ స్ట్రాంగ్గా శారీరకంగా కూడా మనమైతే మన పర్సనాలిటీ కానీ, లేదంటే ఏదో ఇవాళ 6 ప్యాక్స్ 7 ప్యాక్స్ ఏవో వస్తున్నాయి, ఆ ప్యాక్స్గా కానీ ముసలాళ్ళు చిన్న కుర్రాళ్ళ నుంచి ముసలాళ్ళ దాకా చేస్తున్నాం. ఏం చేస్తున్నాం? యోగాలు చేస్తున్నాం, ఫిట్నెస్ కోసం ఎక్సర్సైజులు చేస్తున్నాం, జుంబాలు అంటున్నాం, ఇవి అంటున్నాం, అవి అంటున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇవన్నీ బాగానే ఉంటాయి, స్ట్రాంగ్గా తయారవుతాం. ఇవి స్ట్రాంగ్ అయితే ఏమిటి సుఖం అండి? మానసికంగా ఎలా స్ట్రాంగ్గా ఉండాలి అది తెలుసుకోవాలి కదా. అది ఎవరికి? ప్రతి వాళ్ళకి పనికొస్తుంది. ఇది మరీ ముఖ్యంగా పెద్దవాళ్ళకి. మానసికంగా స్ట్రాంగ్ అవ్వాలి అంటే కొన్ని చిట్కాలు పాటించాలండి. ఆ చిట్కాలు మీరు పాటించారనుకోండి, మనం స్ట్రాంగ్గా తయారైపోతారు, మామూలుగా ఉండరు, గ్యారంటీ. అది పాటించాలి, కానీ అది పాటిస్తేనే అవుతారు. లేదు మనకెందుకులే అనుకొని కూర్చున్నారనుకోండి, కూర్చోవడమే. అలా కాదు, నేను ఎలాగైనా స్ట్రాంగ్ కావాలి, స్ట్రాంగ్ కావాలి, స్ట్రాంగ్ కావాలి, మానసికంగా స్ట్రాంగ్ కావాలి. శారీరకంగా ఎలా ఉన్నా మానసికంగా స్ట్రాంగ్ అయ్యామనుకోండి, ఎన్నన్నా సాధించగలుగుతాం, ఎందులోన్నా విజయాలు సాధించగలుగుతాం. శారీరకంగా మీరు ఎప్పుడు వీక్గా ఉన్నా పర్వాలేదు, అప్పుడు మానసికంగా స్ట్రాంగ్ ఉంటే మీ మనోబలంతో మీరు ఎంతైనా ఏమైనా చేయగలుగుతారు. అవేవో విషయాలు తెలుసుకుందాం, స్కిప్ చేయకుండా వినండి. స్కిప్ చేశారో చాలా మిస్ అయిపోతారు. ఫస్ట్ పాయింట్ ఏంటో తెలిసిన, ఎప్పుడు పక్క వాళ్ళ మీద, ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటాం. ఎందుకండి ఇతరుల మీద ఆధారపడ్డాం మనం ఎక్కువగాను? ఇది ప్రతి చిన్న పనికి అనమాట. చూసావా వాళ్ళు చేసిస్తున్నారు, మనం చేయలేకపోతున్నాం అని మనం ఏం చేస్తాం, మీరు చేస్తున్నారు కదా, ఎలా చేశారో మాకు చెప్పండి, మేము కూడా చేసుకుంటాం, ఇలాగ అనుకుంటాం. లేదు మనకి తెలుసు తెలియదు అంటే భయం ఎక్కువ, పిరికితనం ఎక్కువ, మానసిక బలం తక్కువైపోతుంది అనమాట. ఆ పిరికితనంలో ఏం చేస్తాం, వాళ్ళ మీదకి వెళ్ళి వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరికి, ఈ అబ్బాయిలకో అమ్మాయిలకో, లేకపోతే మన పిల్లల మీదో మన పక్క వాళ్ళ మీదో, దేని ఎవరి మీదో ఒకళ్ళ మీద ఆధారపడతాం. మన ఆలోచన ఉపయోగించాం, మన బుర్ర అసలు దేనికి వాడం. ఎందుకు అంటే పిరికితనంతో ఉంటాం. కానీ అలా కాకుండా మీ ఆలోచనలు మీరు సొంతంగా ఆలోచించండి, దాన్ని అదుపులో పెట్టండి, అది ఎలా వెళితే నెగ్గుకు రాగలం అని చెప్పి ఆలోచించండి. అప్పుడు ఆటోమేటిక్గా మీరు విజయాన్ని సాధించగలుగుతారనమాట. ఇంకోటి అంటే పక్క వాళ్ళ మీద మనం ఎన్నో ఆశలు పెట్టుకుంటాం, ఎన్నో అడుగుతాం కదా, వాళ్ళు మనం అనుకున్నట్టుగా విధంగా ఉండరు. అప్పుడు మనకి బలహీనత అంటూ ప్రారంభమవుతుంది. అంటే అరే వీళ్ళు ఇలా, మనం ఇలా అనుకున్నాం కదా, వీళ్ళు ఇలా చెయ్యట్లేదే, వీళ్ళ మీద ఎన్ని హోప్స్ పెట్టుకున్నాం, ఏంటి ఇలా అయిపోయింది, ఇలా రకరకాలు అనుకుంటాం. కాబట్టి ఫస్ట్ అందుకు మానేయండి. ఎప్పుడు కూడా మన మీద మనం నమ్మకం పెట్టుకుందాం. ఏదైనా ఒక వస్తువు అయినా, ఒక మనిషి అయినా, ఒక జంతువు అయినా, దేని మీద కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. మన మీద మనకి నమ్మకం ఉన్న రోజున ఏదైనా సాధించగలుగుతాం. తర్వాత అంటే తక్కువ మాట్లాడడం.
ఎవరైతే తక్కువ మాట్లాడతారో వాళ్ళు అసలు సమస్యల్లోనే పడరు. ఎందుకు అంటేనండి, అక్కడ మనకి తెలిసి తెలియని మాట మాట్లాడకూడదు మొదటిది. రెండోది, ప్రతి టైం మంది కాదు. ఇవాళ నేను మాట్లాడడం భలే సక్సెస్ అయ్యాం కదా అని చెప్పేసి అని ఇవాళ ఇంకా వాళ్ళ దగ్గర ఇంకో ఎక్కువ మాట్లాడాం అనుకోండి, ఇవాళ డౌన్ఫాల్ స్టార్ట్ అవ్వచ్చు మనకి. కాబట్టి అస్సలు మాట్లాడద్దు. ఆ టైం మంది కాదు, ఆ సమయం మంది కాదు, ఆ స్థలం కూడా మంది. ఆ రోజు బాగుంది కదా అని చెప్పి ఈరోజు కూడా ఈ స్థలంలో బాగుంటుంది అనుకుంటే కాదండి. ఎంత మాట్లాడాలో ఎక్కడైనా కూడా అంతే మాట్లాడాలి, ఎక్కువ మాట్లాడకూడదు. ఎందుకు అంటేనండి, మనం ఎక్కువ మాట్లాడామనుకోండి, మనం అలా మాట్లాడి మాట్లాడి మన శక్తి కోల్పోతాం. శక్తి కోల్పోవడం అంటే మన ఆలోచనల్ని కోల్పోతాం. అక్కడ ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏమిటి చెయ్యాలని మన ఆలోచన ఉండదు. అనవసరమైన పొల్లు మాటలు మాట్లాడడం అసలు క్రియకు వచ్చేసరికల్లా శూన్యం అవుతుంది. కాబట్టి తక్కువ మాట్లాడాలి, ఎక్కువ పని చెయ్యాలి. ఎక్కువ పనే కదండి, ఎక్కువ వినటం కూడా చెయ్యాలి. ఎందుకు అంటే తక్కువ మాట్లాడి ఎక్కువ విన్నాం అనుకోండి, మనకి ఆలోచనలు వస్తాయి. అవతల వాళ్ళ మాటలు, వీళ్ళ మాటలు, వాళ్ళ మాటలు విన్నాం అనుకోండి, వాళ్ళందరివి తీసుకొని మన సొంత ఆలోచనలు తీసుకొని చక్కగా వాటిని అమల్లో పెట్టడానికి ఆలోచనలు ఎక్కువ వస్తాయి, ఎక్కువ ఎక్కువ చేయగలగడానికి అవకాశాలు కూడా వస్తాయి. లేదు మనం ఎక్కువ మాట్లాడి అవతల వాళ్ళ మాటలు వినకుండా అవతల వాళ్ళ ఆలోచనలు మనం ఏమిటో అర్థం చేసుకోలేదనుకోండి, ఏమీ లాభం లేదు, డౌనే మన పని. అదేంటంటే జీవితంలో ఎప్పుడైనా కూడా లైఫ్లోనండి మనని మనం తిట్టుకోకూడదు. చాలామంది వచ్చి నేను ఎందుకు పనికిరాను, చేతకాని పనులు ఎందుకు అది మాట్లాడడం రాదు, నలుగురితో చీ అనిపించుకుంటున్నాను ఇలా అనుకుంటూ ఉంటాం. లేదా చీ ఆవిడంత బాగా ఇల్లు సర్దుకుని నాకు ఏమీ రాదు, ఏమిటి ఈ బాధ, నాకు ఏమీ రావు, ఎందుకు ఇలా ఉంటున్నాను, చీ నాకు చేతకాని మొద్దుని, ఇలాగా ఇలా అంతే కదండి. ఇలా తిట్టుకొని తిట్టుకొని మనలో మనం తిట్టుకుంటామా, మానసిక బలం తగ్గిపోతుంది. అంటే మన మీద మనకి నమ్మకం తగ్గిపోతుంది. అలా మా మెంటల్గా కూడాను ఎందుకు పనికిరాని వాళ్ళం, ఎందుకు పనికిరాని వాళ్ళం, ఇలా మానసిక బలం తగ్గిపోయి వీక్ అయిపోతాం జీవితంలో ఏ పని చేయడానికి. అందుకు మిమ్మల్ని మీరు మనని మనం తిట్టుకోకూడదు. ఇప్పుడు ఏదో పని ఫెయిల్ అవుతుంది, మనం చేస్తున్నది పని ఫెయిల్ అయినప్పుడు ఏమంటాం, ఛీ అన్ని పనులు ఫెయిల్ అయిపోతున్నాయి, ఇలాగే అవుతున్నాయి ఏంటి అని అనుకోకండి. అయ్యింది, ఫెయిల్ అయింది, ఇప్పుడు అవని నెక్స్ట్ ఏం చెయ్యాలి, ఆ నెక్స్ట్ ఏం చేద్దాం, ఏం చేస్తే సక్సెస్ అవుతాం, ఇది ఫెయిల్ ఎక్కడయింది, నెక్స్ట్ ఏం చేస్తే సక్సెస్ అవుతాం అని మనకి మనం బూస్టింగ్ ఇచ్చుకొని మన మీద మన నమ్మకం పెంచుకొని పని మొదలెట్టామనుకోండి, సక్సెస్ సాధిస్తాం. చిచి తప్పు చేశాను, తప్పంతా నాదే, నా వల్లే ఇలా జరిగింది అని అనుకుంటూ మిమ్మల్ని మీరు అనుకున్నారు అనుకోండి, అవతల వాళ్ళు ఎవరైనా విన్నా అనుకోండి, రేపు పొద్దున మనం తప్పు చేసి చెయ్యకపోయినా వాళ్ళు మన మీద నింద వేయడం, ఆ రోజు అలాగే తప్పు చేసావు, నిన్ను నువ్వే తిట్టుకున్నావు కదా, ఈ రోజు నువ్వు చేస్తున్నావు అందుకే నిన్ను నేను అంటున్నాను అన్నారనుకోండి, అప్పుడు మన ప్రాణం విలవిల్లాడిపోతుంది అనమాట. అందుకని అస్సలు ముందు మనని మనం ధైర్యం తెచ్చుకోవాలి, మనకి మనం మన మీద మనకి నమ్మకం విశ్వాసం పెంచుకోవాలి.
తర్వాతది మనల్ని మనం నియంత్రించుకోవాలి. నియంత్రణ లేని విషయాలంటే ఏంటంటే పాస్ట్ టెన్స్ గురించిను, అయిపోయిన సంగతులు అదే ఆలోచించి ఆలోచించి మన బుర్రను పాడు చేసుకుంటున్నాం, మన మనసును పాడు చేసుకుంటున్నాం. అదేమన్నా మేము నియంత్రించగలరా? నియంత్రించలేం కదా. అది ఎక్కడ అది ఎంతవరకు చేయగలమో అంతవరకే చేస్తాము. అయిపోయింది, అది తప్పైంది, గతం కదా అయిపోయింది. ఇప్పుడు జరగాల్సింది, ముందు ముందు జరగాల్సింది ఏం చేయాలో అది చెయ్యాలి. అంతే కాబట్టి భవిష్యత్తు భూతకాలం గురించి ఆలోచించకండి, గతం గురించి ఆలోచించకండి. ఇప్పుడు జరుగుతున్న వర్తమానం కాలం గురించి ఆలోచించండి. ఇప్పుడు మీరు వర్తమాన కాలంలోని ఎలా ఉంది, ఏమిటి, ఏమి చేస్తే ఎలా ఉంటాం, అయిపోయండి. చిన్నప్పుడు అందరం రకరకాలుగా తప్పులు చేస్తాం. మళ్ళీ ఆ తప్పులు మనం చేస్తా అయ్యో అప్పుడు చేసాం, అప్పుడు చేసాం, ఇప్పుడు చేయలేదనుకుని ఇప్పుడు ఇలాగున్నాము అందుకే ఇంకా బాగుందేమో, అప్పుడు ఇలా చేయకపోతేనే ఇలాగ అలాగ అనుకున్నాం అనుకోండి, దానివల్ల ఏముంటుంది, మానసికంగా వీక్ అయిపోతాం. ఇప్పుడు చేయడానికి కూడా ఉత్సాహం రాదు. కాబట్టి ఇప్పుడు మనం ఈ పని చెయ్యాలి అనుకుంటే అది మర్చిపోవాలి. ఇప్పుడు జరుగుతున్న పనులని మనం సవ్యంగా ఆలోచించి మన మీద మన నమ్మకం పెట్టుకుని ఇలా చేసుకుంటే వెళ్ళామనుకోండి, మన భవిష్యత్తు చాలా బాగుంటుంది. లేకపోతే భవిష్యత్తు బాగుండాలంటే ప్రస్తుతం జరుగుతున్నవన్నీ ఆలోచించాలి, ప్రస్తుతం జరుగుతున్న పనులన్నీ చూడాలి, చూసి వాటిని ఆలోచించి ఇవన్నీ బాగా చేసుకుంటూ వెళ్తే మన భవిష్యత్తుకి మనం బంగారు బాట వేసుకున్నట్టే. ఎప్పుడు కూడా గతం గురించి ఎప్పుడూ ఆలోచించకండి. ఎప్పుడు అసలు అంటే ఎన్నో రకాల మంచి వస్తాయి, చెడు వస్తాయి, ఏది కూడా అక్కర్లేదు మనకి. ఎప్పుడు కూడా అంటే ఈ నిమిషమే మంది, నెక్స్ట్ నిమిషం మనది ఏమవుతుందో మనకు తెలియదు. ఉన్న ఈ నిమిషాన్ని మనం ఎంజాయ్ చెయ్యాలి. ఎప్పుడో అయిపోయిన విషయం గురించి ఆలోచించడమో రాబోయే విషయం గురించి ఆలోచన వల్ల ఈ ఉన్న నిమిషము, ఈ 5 నిమిషాలు, ఈ పూటో, ఈ రోజు ఆనందాన్ని అంతా కోల్పోతాం, కోల్పోయి కష్టాల పాలు పడతాం అన్నమాట. కాబట్టి ముందు జరుగుతున్నదే ఈ రోజు మనం ఇవాళ ఈ పని చేస్తున్నాం, ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతాం, అయిపోయింది. రాత్రి పడుకున్నప్పుడు అబ్బా ఇవాళ అనుకున్నట్టుగా అన్ని పనులు చేసాం, సక్సెస్ సాధించాం అనుకుని మనశ్శాంతిగా పడుకోవాలన్నమాట. లాస్ట్ పాయింట్ ఏంటంటే ఎవ్వరు మనం ఏదైనా పని చేస్తూ ఉంటాము, అందరం అంటే కొన్ని సీక్రెట్స్ పెడతాం, కొన్ని ఉంటాయి పనులు చూస్తూ ఉంటే అందరూ చూస్తూ చేస్తుంటే వాళ్ళు ఏమంటారు, నీకేం తెలుసు, నువ్వు చెయ్యలేవు, నీ వల్ల కాదు అని మనం వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. అంటే నువ్వేమీ చేయలేవు, మన కాలు పట్టుకుని వెనక్కి లాగేవాళ్ళే ఎక్కువ ఉంటారు తప్ప నువ్వు చెయ్యగలవు, నువ్వు చెయ్యి, ప్రయత్నం చెయ్యి, పోతే పోతుంది, ఉంటే ఉంటుందని ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కొంతమంది ఎలాంటి వాళ్ళు ఉంటారంటే అబ్బా నీకేం, నువ్వేమన్నా సాధించుకోవాలి, నీ అంత గొప్పవాళ్ళు ఉట్టిది, అది వాళ్ళ మనసులో అది మనస్ఫూర్తిగా వచ్చింది మటుకు కాదు.
ఎందుకు అంటే వాళ్ళు అలా అన్నంత మాత్రాన మనం చేసేయగలుగుతామా? ఏదైనా కూడా మన స్వశక్తితోటి, మన సొంత ఆలోచనలతోటి మనం ఎలా చెయ్యాలో చూసుకొని చెప్పాలి. మన ఆలోచనలతో మన అమల్లో పెట్టుకోవాలి తప్ప వీడు లాగుతున్నారని వీళ్ళ దగ్గర మనం కుంచించుపోక్కర్లేదు. వాళ్ళు పొగుడుతున్నారని ఓ పొంగిపోయి పొంగిపోయి పొంగిపోతాం. అలా పొగిడిన వాళ్ళ దగ్గర కూడానండి మనం ఏంటంటే మనమేమిటో మనం మర్చిపోతాం. అదే వాళ్ళు ఏదో అంటున్నారు కదా అని మనకి ఏదో ఉందనుకొని గొప్పలకి పోయి ఉన్నది ఊడ్చిపెట్టేసుకుంటాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడానండి మీ సొంత ఆలోచనలు చెప్పేవాళ్ళు 10 చెప్తారు, మన చుట్టూ ఉన్నవాళ్ళు 100 చెప్తారు. ఇప్పుడు ఎవరో ఒక్కలే, మన పిల్లలు 10 చెప్తారు, మన భర్త మన భార్యో చెప్తారు. కానీ మనం ఏం చేయాలి? మన శక్తి ఏమిటో మనకి తెలుసును, మన ఆలోచన ఏమిటో మనకి తెలుసును. వాళ్ళందరివి మన పాటు వినాలి, వినకూడదని నేను అన్నాను. మీకు తోచింది ఒకవేళ మీ ఆలోచనలోనున్నది అవతల వాళ్ళు చెప్పిన కొంత కలిసే అనుకోండి, రెండింటినీ క్లబ్ చేసి చక్కగా సింపుల్గా ఎంత సింపుల్గా దాన్ని ఆచరణలో పెట్టాలో అంత సింపుల్గా ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని మొత్తం వాళ్ళ మీదే వదిలేసి వాళ్ళు ఏం చెప్తే అది చేసి ఫెయిల్యూర్ అయిపోవడం. ఇన్ కేస్ మనం సొంతంగా చేసుకున్న ఇప్పుడు మనం వాళ్ళు చెప్పిన దాన్ని ఫెయిల్యూర్ అయిపోయి అనుకోండి, చాలా బాధ ఏముంటుంది, వాడు చెప్పినట్టు చేయబట్టి ఇలా అయింది ఇలా అయింది, అవతల వాళ్ళని తిట్టుకొని లేనిపోని నోరుని కంపు చేసుకొని అవతల వాళ్ళని తిట్టుకుంటూ లేనిపోని ఆలోచనతోటి తలపట్టుకొని కూర్చుంటాం. కాబట్టి అలా చేయకండి, మీ ఆలోచనలు మీరు చేసుకోండి. మీరు ఫెయిల్ అయిపోయారు అనుకోండి, నష్టం లేదు, ఎక్కడ ఫెయిల్ అయ్యారో మీది మీకే తెలుస్తుంది. అవతల వాడు చెప్పిన దాంట్లో ఎక్కడ ఫెయిల్ అయ్యారో మీరు తెలుసుకోవడం కష్టం. మీకు మీరు ఆలోచించి మీరు ఫెయిల్ అయ్యారు అనుకోండి, నెక్స్ట్ టైం అదే దాన్ని ఎక్కడ ఫెయిల్ అయ్యారో దాన్ని దిద్దుకొని పాస్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి చెప్పేవాళ్ళు చెప్తారు, లాగేవాళ్ళు లాగుతారు, తోసేవాళ్ళు తోస్తారు, పొగిడేవాళ్ళు పొగుడతారు, తిట్టేవాళ్ళు తిడతారు. ఇవన్నీ అందరి జీవితంలో కామన్ అండి. ఎట్టి పరిస్థితుల్లో ఇవేవి పట్టించుకోకండి. కాబట్టి ఇదండి వాళ్ళ వీడియో. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ 5 మాటలు, ఈ 5 సూత్రాలు పాటించారనుకోండి, జీవితంలో అందరం సక్సెస్ సాధించగలుగుతాం. ఈ వీడియో విన్నదిగించి వెంటనే మొదలుపెట్టండి, సక్సెస్ సాధించండి. ఏమిటి మీరు అసలు మీ ఏ పనులు ఎలా చేయదలుచుకున్నా అంటే చెప్పొద్దన్నారు కదండి అంటారు అనొచ్చు. సక్సెస్ అయిందా లేదా, అవుతుందా లేదా అనేది కామెంట్లో పెట్టండి. ఓకేనా? Thank you.